మోషే కాలంలో నూట ఇరవై సంవత్సరాలు బ్రతుకేవారు. చరిత్ర చెబుతుంది అమ్రాము యొక్క బదులు కూడా దాదాపు నూట ముప్పై నుంచి నూట ముప్పై ఏడు ఇయర్స్ ఆ వయసు వరకు వారు బ్రతికారని చరిత్ర చెబుతూ ఉంది. మిడ్రాష్ అనే ఒక గ్రంథం ఉంటుంది, దానిలో ఈ విషయాలు కొన్ని రాశారు. బైబిల్లో అయితే ఆ వివరాలు లేవు, కానీ అక్కడ అమ్రాము యోకెబెదులు ఏజ్ ప్రస్తావించబడింది. అమ్రాము యోకెబెదు వివాహం చేసుకున్న తర్వాత మొట్టమొదటిగా దేవుడు వారిని జ్ఞాపకం చేసుకొని బిడ్డలనివ్వడం ప్రారంభించాడు. మిర్యాము, అహరోను తర్వాత మోషే పుట్టారు. వాళ్ళిద్దరూ పెద్దవాళ్ళు పుట్టేంత వరకు అన్ని పరిస్థితులు బాగానే ఉన్నాయి. కానీ చిన్నోడు పుట్టేసరికి పరిస్థితులు మారిపోయాయి. అప్పటికి యోసేపును ఎరగని ఒక రాజు రావటం, ఆ వ్యక్తి యొక్క డిగ్రీ, ఒక ఆజ్ఞ జారీ చేశాడు. ఆజ్ఞ అంటే ఏంటో తెలుసా? నీకు ఇష్టమైన ఇష్టం కాకపోయినా ఏం చేయాలా? ఫాలో అవ్వాలి. That's the rule, ordinance, decree, commandments. రాజు ఆజ్ఞ ఇచ్చాడంటే ఎవరైనా మీరారు అంటే ఇంకా మరణమే. డెత్ని ఎదుర్కోవాలంటేనే రాజాజ్ఞను మీరాలి. ఆ సందర్భంలో ఉన్న ఆజ్ఞ ఏంటంటే, ప్రాముఖ్యంగా హెబ్రీయుల్లో అంటే ఇస్రాయేలీల్లో ఎవరైనా మగపిల్లాడు పుడితే చంపేసేయండి, ఆడపిల్లలు ఉంటే బతకనివ్వండి, మగపిల్లలు అయితే చంపేసేయండి. ఆ మంత్రసానులు కూడా, మిడ్వన్స్ కూడా ఫరో ఆజ్ఞ జారీ చేశాడు. When you see it's a male child, just kill him without any compassion. మీ కనికరం, దయ ఇలాంటివన్నీ మీకు వద్దు. మగ పిల్లవాడా చంపేసేయండి అంతే. అది ఎలా చంపేస్తారో మీ ఇష్టం అని ఆజ్ఞ జారీ చేశాడు. అలాంటి కఠినమైన ఆజ్ఞ ఉన్న ఆ కాలంలో యోకెబెదు గర్భాన్ని ధరించడం, and of course she was waiting there is a boy or girl. ఆ పుట్టబోయే బిడ్డ ఆడపిల్ల అవుతుందా మగపిల్ల అవుతారా అని బహుశా కనిపెట్టి ఉండొచ్చు. మగ పిల్లవాడు పుట్టగానే ఛాలెంజింగ్ సిచ్యువేషన్, సవాలుతో కూడిన పరిస్థితి. ఆ బిడ్డను ఉంచాలా చంపేసేయాలా? బైబిల్లో రాయబడింది, మోషే పుట్టగానే అతడు సుందరుడై ఉండుట చూచి, అంటే పిల్లలందరూ సుందరంగానే ఉంటారు. ఎవరండి పిల్లలు నచ్చని వాళ్ళు ఎవరైనా ఉంటారా? They always cute. పెద్దయిన తర్వాత కొన్ని మార్పులు చేర్పులు వస్తాయి, కానీ పిల్లలందరూ క్యూట్గానే ఉంటారు. కానీ సుందరుడు అనే మాట ఒక ట్రాన్స్లేషన్లో ఏం రాశారంటే, God's glory was upon Moses. దేవుని మీద ఒక మోషే మీద ఒక ప్రత్యేకమైన దేవుని కాంతి ఉందంట.
భార్యాభర్తలిద్దరూ కూడా ఆ విషయాన్ని చూశారు. ఎక్కడో రాశారు ఒక గ్రంథంలో. నేను అవన్నీ మరలా పేర్లు చెప్పాలని కాదు, కానీ మోషే పుట్టగానే అతని చుట్టూ ఒకలాంటి కాంతి పుంజము, ఒక లైట్ అనేది అతని చుట్టూ ఉందంట. దేవుడు ఒక ఉద్దేశంతో మోషేని పంపించాడని గుర్తించారు. And then she sought her best to hide that child for three months. మోషేను దాచిపెట్టడానికి ఎన్ని నెలలు ప్రయాసపడిందామె? మూడు నెలలు ప్రయాసపడింది. Three months. మూడు నెలలు బిడ్డను దాచిపెట్టిన తర్వాత తల్లులు చెప్పండి, మూడు నెలలు పిల్లల్ని దాచిపెట్టడం అవుద్దా? మీరెంత దాచిపెట్టినా అక్కడి నుంచి నేను ఇక్కడే ఉన్నానంటారు కదా, అరుస్తూ ఉంటారు, కేకలు వేస్తుంటారు, లేదంటే మాట్లాడుతూ ఉండొచ్చు. ఆ మాట అటు ఇటు అనేక ప్రాంతాలకు వెళ్తున్నప్పుడు జరిగిన విషయం ఏంటంటే, మోషేని మూడు నెలలు దాచిపెట్టింది. ఆ తర్వాత ఒక రోజున నిర్ణయించుకుని, నేను దాచిపెట్టలేను, మోషేని దాచిపెట్టడం నా వల్ల కాదు అనుకుంది. వెంటనే ఆమె ఒక పెవరైస్ అని ఈజిప్ట్లో పెరిగే కొన్ని మొక్కలున్నాయి, అందులో మోషేని దాచిపెట్టింది.